నారా లోకేష్ మనిషి ఎటువంటి వాడో, మనస్తత్వం ఎటువంటిదో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఒక్కసారి నారా లోకేష్ ఏమంటున్నారో వినండి.
అంతేగాని ఏదో భయపడతాం, ఏదో వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. అరే భయ్, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకలేకపోయారు, ఇప్పుడు ఏం చేస్తారు అది?
నారా లోకేష్ గారిని ఒకటే ప్రశ్న అడగదలుచుకున్నాను. లోకేష్ గారు, అధికారం ఉండేది పీకడానికే? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకలేరు, పీకలేదు, పీకలేకపోయారు, ఇప్పుడేం పీకుతారు అంటున్నారు. అంటే ఇప్పుడు నువ్వు అధికారంలో ఉండేది పీకడానికే? మేము భయపడము అది ఇది అన్నారు. అధికారం ఉండేది భయపెట్టడానికే, భయపడడానికే, పీకడానికే? ఇది నారా లోకేష్ మనస్తత్వం అండి. ఇప్పుడు మనం మాట్లాడే మాటలు మన మనస్తత్వాన్ని తెలియజేస్తాయి. నారా లోకేష్కి క్లియర్గా ఈరోజు నేను అధికారం ఉంది, నేను ఏదైనా చేయగలను అనేది మనస్తత్వం ఉంది కాబట్టి మీరు అధికారంలో ఉన్నప్పుడే మమ్మల్ని ఏం పీకలేకపోయారు, ఇప్పుడేం పీకుతారు అని మాట్లాడుతున్నాడు. ప్రజలందరినీ గమనించమని నేను అడుగుతున్నాను అండి, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరిని. ఆయనకు ఎంతసేపు ఏదైనా కక్ష తీర్చుకుందామా, బయటకు వచ్చేసి ఇలా జబ్బలు జరుచుకుందామా, బెదిరిద్దామా అనే తప్పితే వేరే ఏ ఆలోచన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పేసి పచ్చమీడియానంటే ఎంత నానాయాగి చేశారంటే వెంట్రుక పీకలేడు అని భూతమాట మాట్లాడారు అని చెప్పేసి దాని మీద ఒక విపరీతమైన డిబేట్లు పెట్టారు. మరి నారా లోకేష్ మీద డిబేట్లు ఉండవా?